Hi friends, welcome back to PVN YouTube update channel. Friends, ఇప్పుడిప్పుడే ఒక ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఆ వివరాలు చెప్పడానికే వీడియో చేయడం జరుగుతుంది. ఇంపార్టెంట్ అప్డేట్ ఏంటంటే, ఆధార్ కార్డు కలిగి ఉన్న వారికి శుభవార్తలు అయితే రావడం జరిగింది. దాంతోపాటు ఆధార్ కార్డు ఉన్నవారు ఇలా చేయకపోతే మీ కార్డు అయితే పర్మనెంట్గా డియాక్టివేట్ అయితే అవుతుందన్నమాట. కేంద్ర ప్రభుత్వం నుంచి తాజాగా రూల్స్ అయితే తీసుకొచ్చారనమాట. సో పూర్తిగా చూడండి, అంటే ప్రత్యేకంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరికీ ఆధార్ కార్డుకు సంబంధించి గుడ్ న్యూస్ కూడా తెలియజేశారు, కొత్త రూల్స్ అన్నమాట. వీడియోని పూర్తిగా చూసి తెలుసుకోండి. దీనికి సంబంధించి ఒక నోటిఫికేషన్ అయితే వచ్చిందండి, అది చూసి మనం క్లియర్గా క్లారిటీగా అయితే తెలుసుకోవచ్చు. దాన్ని తెలుసుకునే ముందు నాదొక స్మాల్ రిక్వెస్ట్, ముందుగా వీడియో వస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పెట్టి ట్యాప్ చేయండి. మిత్రులందరూ కూడా వీడియోని షేర్ చేయండి. సో దీనికి సంబంధించిన నోటిఫికేషన్ వచ్చిందండి. సో ఇదండి మనకు నోటిఫికేషన్. ఆ నోటిఫికేషన్ సంబంధించినటువంటి వివరాలు నేను చదువుతానండి, జాగ్రత్తగా వినండి. ఇంకా దేశంలోని పౌరులందరికీ ఆధార్ కార్డు ఒక ముఖ్యమైన గుర్తింపు కార్డు. ఎందుకంటే ఆధార్ కార్డు ఎన్రోల్మెంట్ కావచ్చు, అప్డేటు రెగ్యులేషన్ కావచ్చు, 2016 ప్రకారం ప్రతి ఆధార్ కార్డు హోల్డర్ తన గుర్తింపు రుజువు చిరునామా పత్రాలు ప్రతి 10 సంవత్సరాలకు ఒకసారి అయితే అప్డేట్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. ఇక నిరంతరం ఆధార్ కార్డును అనేది అప్డేట్ అయితే చేయమని చెప్తూ ఉంది కేంద్ర ప్రభుత్వం. ఈ ఆధార్ కార్డు అప్డేట్ కోసం అయితే ఆధార్ చేయడం చాలా ప్రాముఖ్యత. ఎందుకంటే ఆధార్కు సంబంధించిన మోసాలు కావచ్చు, ఇవన్నీ కూడా నిరోధించాలన్నా, సరైన జనాభా ఏదైతే ఎంతమంది ఉన్నారో తెలియాలన్నా, దాంతోపాటు ఆధార్ కార్డు సంబంధించి ప్రభుత్వం అనగా కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే మనకు ఏదైతే మార్చ్ 14 వరకు ఉచితంగా ఈ ఆధార్ కార్డు కనుక 10 సంవత్సరాల నుండి మీరు ఆధార్ కార్డు అప్డేట్ చేసుకోకపోతే చేసుకోండి అని చెప్పింది అనమాట. మరోసారి ఈ గడువునైతే జూన్ 14 వరకు అయితే ఇచ్చింది. మనకు మేలో పొడిగించారు, తర్వాత జూన్ వచ్చే నెల 14 వరకు అయితే ఇచ్చారు. తర్వాత ఇప్పటి వరకు ఆధార్ కార్డులు కనుక మీరు 10 సంవత్సరాలు ఆధార్ కార్డు వచ్చి ఉన్నట్లయితే ఆధార్ కార్డు కూడా అప్డేట్ అయితే చేసుకోవాలి, లేదంటే డియాక్టివేట్ అవుతుంది ఉన్నా లేనట్లే. ఇంకా ఆధార్ కార్డుకు సంబంధించి ప్రతి పథకానికి అంటే సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించి ఏ చిన్న ప్రభుత్వ పథకాలు వచ్చినా ఆధార్ కార్డు లేదంటే రేషన్ కార్డుతో ముడిపడి అయితే ఉంటున్నాయి. దాంతోపాటు ఇటు తెలంగాణలో ప్రభుత్వం కూడా ఆధార్ కార్డును ప్రామాణికంగా తీసుకుంది. అంటే 6 గ్యారెంటీలకు మనం అప్లికేషన్ చేసుకున్నప్పుడు రేషన్ కార్డుతో పాటు ఆధార్ కార్డు కూడా మనం సబ్మిట్ చేసాం కాబట్టి ఆధార్ కార్డు సంబంధించి కూడా మీరు అప్డేట్ అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్గా ఫ్రీ బస్సులో ఆధార్ కార్డు సంబంధించి అప్డేట్ కూడా చేసుకోమని చెప్పింది కాబట్టి దీనికి తర్వాత రుసుము అయితే చెల్లించి మళ్ళీ కూడా జూన్ 14 తారీఖు తర్వాత కూడా చేసుకోవచ్చు అని చెప్తుంది. మొత్తం మీద అయితే కొత్త రేషన్ కార్డులకు సంబంధించి కూడా గుడ్ న్యూస్ అయితే అందించారనమాట. ఆ ఎన్నికల కోడ్ ముగిన వెంటనే మేము కొత్త రేషన్ కార్డులకు ఇస్తామనే విధంగా ప్రభుత్వం నుంచి గ్రీన్ సిగ్నల్ కూడా వచ్చినట్లు దీనికి తీసుకోబోతున్నారు. మంత్రులు కూడా వాళ్ళ మీటింగ్లో కావచ్చు చెప్తూ ఉన్నారన్నమాట.
ఇంకా ఆధార్ కార్డు సంబంధించి ఇది మనకు అప్డేట్. ఎందుకంటే ప్రతి పథకాన్ని కూడా ఏ రకంగా మరి ఆధార్ కార్డును అప్డేట్ చేసుకోవచ్చు అంటే మీ సేవా సెంటర్కి అయితే వెళ్ళి చేసుకోవచ్చు, లేదంటే ఆధార్ కార్డు my portal ద్వారా వెళ్ళి కూడా లాగిన్ అయ్యి దాని తర్వాత మీ డీటెయిల్స్ సబ్మిట్ చేసి అందులో ఓటీపీ వస్తుంది, మీ ఆధార్ కార్డు లింక్ అయింది. దాని తర్వాత మనం ఆ చిరునామా కావచ్చు, లేదంటే ఏదైతే మనం తెలంగాణ స్టేటు అంతకుముందుకు ఏదైతే మన చిరునామాను కూడా అప్డేట్ అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుందన్నమాట. లేదంటే మనకు మీ ఏదే పోస్ట్ ఆఫీస్ ద్వారా కూడా చేసుకోవడానికి అవకాశం కూడా కల్పించింది. కాబట్టి ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇంకా ఎవరైనా కొత్తగా ఛానల్ చూస్తున్నట్లయితే వీడియో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మీకు ఎప్పటికప్పుడు తెలియజేస్తూ ఉంటానండి. అందరూ కూడా లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.